జీవనోపాధి కోసం ఎక్కడికెళ్ళి వారి రాకతో హిందూపురం కిటకిటలాడి హిందూపురం అభివృద్ధికి 4 దిశల్లో 4 మిల్లులతో తానే దిక్కైన బాలకృష్ణ గారు ఎవరు, ఎక్కడ వారు అనుకున్నారు. కానీ వారి పూర్వీకుల్ని ఓరగల్లు ప్రాంతం, ఓరగల్లు అంటే ఏమి ఇప్పుడు వరంగల్, అప్పటి ఓరగల్లే ఇప్పుడు వరంగల్. ఇంకా 4 దిక్కులు పెట్టి ఎవరో అనుకున్నారు. వారి ఓరగల్లే ఈ ప్రాంతం 14వ శతాబ్దంలో తస్కరులు భయపడి పశువుల పెంపకమే జీవనాధారంగా కల వారు దక్షిణాదిక్కుగా ప్రయాణమైనారు. ఒంగోలు, నెల్లూరు, తిరుపతి దాటి కోయంబత్తూరు చేరి పశుపోషణలో స్థిరపడినారు బాలకృష్ణ గారు వాళ్ళు. స్థిరపడి మరి ఏ కాలానికి అనువుగా కర్మాగారాలు పెట్టి వచ్చిన ఆదాయంతో తెలుగు వారికి సహాయపడదామని అనుకున్నాడు ఆయన.
కెమెరా ఎత్తుకురాలేదేమి?
ఉంది.
అనుగుణంగానే 1960లో సూపర్ స్పిన్నింగ్ మిల్లు, RPGT అనే రవాణా సౌకర్యాల ఏర్పాటు. పూర్వం రాజా ప్రజలను దోచుకుంటూ కన్నబిడ్డల్లా చూశారా లేదో కానీ బాలకృష్ణ మాత్రం శ్రామికుల నుండి 8 గంటల శ్రమ తీసుకొని కన్నబిడ్డలకు మించి చేసిన సౌకర్యాలు ఎన్నో. కార్మికులు బలంగా ఆరోగ్యంగా ఉండాలని కిరాణా స్టోర్లు, మంచి బంగారు నాణ్యాలు పంచడము ఒక చరిత్ర. ఏ షావుకారు కూడా తన కార్మికులు ఎందుకు ఆయన కార్మికులు బంగారు కాయలు ఇచ్చినాడంటే దానికి ఒక మూలార్థం ఉంది. ఒకరోజు డే షిఫ్ట్ పోతా ఉన్నా మేము కూడా బాలకృష్ణ సార్ గారు టైం ఆఫీస్తో నిలబడుకున్నారు. నిలబడుకుంటే అందరినీ ఆడవాళ్ళందరినీ చూసినాడు ఆయన. అప్పుడు పరిస్థితులు ఎట్లుంటాయని ఎవరికి ముక్కపుడుకు లేదు. చూసినాడు ఆయన, ఏం మనసు చెల్లించిందో ఏమో, ఈ నా బిడ్డల వాడి కార్మికులకి ముక్కపుడుకు కూడా లేదే, దీనికి ఏం చేయాలన్నాడు. ఆలోచన చేసి అప్పుడు బోనస్కు క్యాష్కు బదులు 5 కాయలు బంగారాన్ని ఇస్తాం ఈసారి అని నిర్ణయం తీర్మానం చేసుకున్నాడు ఆయన. అందుకని ఏ మిల్లు షావుకారి కూడా తమ కార్మికుల
తీస్తాను. ఏం చేస్తాం ఇంకా తీయమంటే తీస్తాను. తీయప్పా. ఉంది.
బాగున్నామా రెడ్డి గారు.
లేటుగా వచ్చినాడు ఇంక్రిమెంట్ కట్టింగ్.